Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు. కీర్తనలు 37:29. ప్రియులారా గమనించాలి, స్వతంత్రించుకుంటారంటండి. అంటే దేవుడు ఆల్రెడీ ఇచ్చాడు, దాన్ని మనం స్వతంత్రించుకోవాలి. ద్వితీయోపదేశకం 1:8లో దేవుడు అదే చెప్తాడు, వాగ్దత్త భూమిని మీకు ఇచ్చి ఉన్నాను, మీరు వెళ్ళి దాన్ని స్వతంత్రించుకోండి, స్వాధీనం చేసుకోండి అంటున్నాడు. కాబట్టి దేవుడు ప్రతీది మనకు అనుగ్రహించేశాడు. ఆత్మలోకంలో ఎప్పుడో ఇవన్నీ జరిగాయి, కానీ దాన్ని స్వతంత్రించుకోవాలి. ఈరోజు నీ అద్భుతాన్ని, నీ ఆశీర్వాదాన్ని, నీకున్న సమస్తాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలి. హల్లెలూయా. ఎప్పుడు నీతిమంతులమైనప్పుడు, ఎప్పుడు దేవుని నమ్మినప్పుడు ఖచ్చితంగా మీరు స్వతంత్రించుకుంటారు. స్తోత్రం దేవా. మరి నీ ప్రియబిడ్డలు ఎందరైతే నిన్ను నమ్మి బాప్తిసం పొంది స్వీకరించారో వారందరూ నీతిమంతులుగా ఉచితంగా తీర్చితివి. మరి వారు భూమిని స్వతంత్రించుకున్నట్లు నువ్వు సహాయం చేస్తున్నందుకు నీకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.